ఇప్పుడు మనకు రామ్ మోహన్ నమిలే గారు మోటివేషనల్ స్పీకర్ మన కార్యక్రమానికి ఆయన విచ్చేశారు. చాలా గొప్ప వ్యక్తి, స్ఫూర్తిదాత. వేల మంది పిల్లలకి ఆయన మోటివేషన్ ఇచ్చారు, ఎంతోమందిని ప్రయోజకులుగా తయారు చేశారు. ఆయన్ని ఒక 2-3 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సూర్యకళ గారు, నేను గతంలో లీడ్ ఇండియా ఫౌండేషన్ అని దాంట్లో we were together. నేను ఈ హాల్కి ఇంతకుముందు వచ్చాను in some other connection. I'm a member of Sanghamitra group of federation, WhatsApp గ్రూప్లో ఉంటాను. దాంట్లో ఇది చూసి then ఆ తర్వాత 4 o'clock నుంచి రామకృష్ణ మఠంలో కూడా ఒక ప్రోగ్రాం ఉంది, సరే ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి అక్కడికి వెళ్దామని అన్నారు. సూర్యకళ గారు చెప్పినట్టు I'm a retired chief manager from Indian Bank. నేను నా పరిచయం చెప్పుకునేటప్పుడు ఒక రెండే పరిచయాలు చెప్తుంటాను. ఒకటి రామ్ మోహన్ నమిలే 72 not out. నా age 72 years, still I'm not out, meaning that still I'm alive. I don't know how many people are here, those who are elder to me, అంటే మోర్ దెన్ 72 years ఉండేవాళ్ళు ఇక్కడ ఉన్నారో లేదో I do not know. ఉంటే you can come to the stage and join me. Then the second one I say that retired chief manager of Indian Bank. అది ఎందుకు చెప్తున్నానంటే మనము పనిచేసిన సంస్థకి మనము లాయల్గా ఉండాలి. ఎవరైనా కూడా వ్యవసాయదారుడు తన భూమికి లాయల్గా ఉండాలి, ఆ భూమిలో సాగు చేస్తాడు కనుక. అలాగే మనము ఏ ఏ వృత్తితోని అనుసంధానంలో ఉంటామో దానికి లాయల్గా ఉండాలి. So I'm loyal to my beloved institution Indian Bank, which paid me salary for 38 long years and thereafter still paying me pension. నేను ఈ రెండు పరిచయాలు తప్ప వేరే పరిచయం మీకు చెప్పను. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మల్టీ టాస్కింగ్ జరుగుతుంది. ఒకవైపు క్రయ విక్రయాలు జరుగుతున్నాయి, there are sellers and buyers, that is going on. సంత అంటే అదే అర్థము. ఎట్ the same time వాళ్ళకి కొంచెం ఎంటర్టైన్మెంటింగ్గా ఉండేటందుకు కొంచెం స్టేజ్ మేనేజ్మెంటు, స్టేజ్ షో కూడా జరుగుతూ ఉంది. నేను ఒక 2-3 విషయాలు చెప్పి I will close it. బేసికల్గా ధనమూలం ఇదం జగత్తు అనేసి మనకు ఒక సేయింగ్, డబ్బు లేనిదే ప్రపంచం లేదు. ఎస్ఎంఎస్ మనం మొబైల్లో వాడే ఎస్ఎంఎస్ కాదు, షార్ట్ ఫామ్లో ఎస్ఎంఎస్ అంటే S is for society, M for market, తర్వాత వచ్చే ఎస్ అనేది స్టేట్. స్టేట్ అంటే ప్రభుత్వము అని అర్థము. సో సమాజం ఉంది, సమాజంలో మనమందరము సభ్యులమే, కానీ మార్కెట్లో మనం చాలా తక్కువగా పార్టిసిపేట్ చేస్తాము. సగటు మనిషి మార్కెట్లో నిత్యావసరాల వస్తువులు కొనుక్కోవడం మట్టుకే పార్టిసిపేట్ చేస్తారు. కానీ మార్కెట్లో ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు, పెద్ద ఎత్తున బిజినెస్ చేసేవాళ్ళు చాలా పెద్ద పరిమాణంలో మనీ వైజ్గా హండ్రెడ్స్ ఆఫ్ థౌజండ్ క్రోర్స్లో డీల్ చేసేవాళ్ళు చాలా తక్కువ పరిమాణంలో ఉంటారు. Then the role of state is that market వలన సొసైటీ దెబ్బతినకుండా ఉండడానికి చూడాల్సిన ఒక అంపైరింగ్ రెస్పాన్సిబిలిటీ అనేది స్టేట్ది, అంటే ప్రభుత్వంది. So this is one aspect of SMS. Then economy అని అంటాం మనము. ప్రపంచం లెవెల్లో ఏ కంట్రీకి ఆ కంట్రీకి there is a economy. భారతదేశానికి we say our national economy or Indian economy. Economy కింద there are various sectors of economy. ఇంకోటి, ఈ కాంట్రిబ్యూటర్స్ టు ఎకానమీ మూడే మూడు సెక్టర్స్లో నుంచి కోర్ సెక్టర్స్. నేను ఐఏఎస్ అంటాను, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కాదు. ఐ అంటే ఇండస్ట్రీ, ఏ అంటే అగ్రికల్చరు, ఎస్ అంటే సర్వీస్. ఈ మూడు సెక్టర్లో నుంచే ఏ దేశం యొక్క జీడిపికి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటాము, స్థూల జాతీయోత్పత్తికి ఈ మూడు రంగాలే కాంట్రిబ్యూట్ చేస్తుంటాయి, agriculture and industry and services. ఇదంతా వస్తు ప్రపంచంలో ఉన్నాం మనము. వస్తువులు ఎక్కువైపోయినాయి. వస్తువులు రెండు రకాలు. ఇక్కడ మనకు అమ్మబడుతున్నవి, కొనబడుతున్నవి అన్నీ కనిపించే వస్తువులు, విసే ఫిజికల్ ప్రోడక్ట్స్. ఇది కాకుండా సర్వీస్ ప్రోడక్ట్, ట్రాన్స్పోర్ట్ కానీ సాఫ్ట్వేర్ కానీ, వీటినన్నింటినీ డెలివరీ బాయ్స్ ఇంట్లో వస్తువులు ఇవ్వడము, these are all service products. So ఈ మూడింటి నుంచే ఎకానమీకి కాంట్రిబ్యూట్ అవుతాయి. ఇంకొక పాయింట్, ఏ దేశంలో అయినా విశేషించి భారతదేశంలో రెండు రకాల economy, rural economy and urban economy. ర్యాపిడ్గా ఇండస్ట్రియలైజేషను, అర్బనైజేషను జరుగుతుండడం చేత మన జీవన శైలి, జీవన విధానంలో కూడా చాలా మార్పులు మనకు తెలియకుండానే చోటు చేసుకునేసి మనము వాటికి వశమైపోయి ఆ పద్ధతిలో జీవిస్తున్నాము. కానీ ఇందాక పాట పాడిన వారు మొబైల్ లేకుండా he is able to live for last couple of decades. దానికి చాలా రిస్ట్రెంట్ అవసరము. అంత రిస్ట్రెంట్స్ మనం ఇండివిజువల్ లెవెల్లో మనం పాటించలేకపోతున్నాము. సో రిస్ట్రెంట్ బిహేవియర్ అనేది అలవరుచుకొని simple and humble living, minimalist living అంటారు ఇంగ్లీష్లో, అలా ఉంటూ ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో Organic Farming ద్వారా ఉత్పత్తి అయిన వస్తువులు పాడుతూ సాధారణ జీవన శైలి, మనకెంత సంపద ఉన్నా ఎంత విద్య ఉన్నప్పటికీ కూడా మినిమలిస్ట్ లివింగ్లో కనుక ఉంటే మన లైఫ్ ఇంకా ఆనందకరంగా ఉంటుందనేసి మీరందరూ ఒకసారి సింపుల్ లైఫ్ స్టైల్కి ప్రాక్టీస్ చేసి ఒక 1 year you can come back to me whether you are feeling happy or not. Thank you. Bye.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.